గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఎటువంటి మార్పులు ఉన్నాయి, వీళ్ళు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని తెలుసుకుందాం. అందులో భాగంగా ఏ పూలతో పూజ చేస్తే, చాలా మంది ఏంటంటే అదేంటండి ఏ పూతో పూజ చేసేది కూడా ఏ రాశి వాళ్ళకు ఉంటుందా అంటే ఆ రాశ్యాధిపతి, ఆ రాశ్యాధిపతి యొక్క అధిదేవత, ప్రత్యధి దేవతలను విశేషంగా మనం పరిగణలోకి తీసుకొని మనం ఆ యొక్క పూలతో దైవారాధన చేస్తే మంచిది. అందులో భాగంగా ఈ యొక్క కన్యా రాశి వారు పారిజాతం పూలతో కానీ, లేదా అపరాజిత అనేటువంటి పూలతో కానీ, లేదా ప్రత్యేకంగా విష్ణువుకు కమలంతో కానీ పూజ చేయడం వలన, అంటే విష్ణు ఆరాధన ఈ రాశి వాళ్ళు చేయడం వల్ల విశేష సత్ఫలితాలు పొందవచ్చు. అందులో భాగంగా వీరికి లగ్నంలో బుధాదిత్య యోగం అనేటువంటిది ఉంది కాబట్టి విశేషంగా ఈ బుధాదిత్య యోగం వీరికి లాభిస్తుంది. అందులో భాగంగా స్వీయ ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉన్నా సరే అన్ని కూడా బయటపడిపోతాయి. ఇక బిజినెస్ రిలేటెడ్ ఏవైనా వ్యాపార రీత్యా చేసేటువంటి పనులు కానీ అవన్నీ కూడా బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రభుత్వ సంబంధిత ఉద్యోగస్తులు, ప్రభుత్వ సంబంధిత స్కీములు కూడా వీరికి బాగా లాభిస్తాయి. అలాగే ద్వితీయ స్థానంలో కుజగ్రహ సంచారం చేయడం వలన మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ ప్రాపర్ గా లేకపోవడం, మీ ఆరోగ్యం రీత్యా ఏవైనా సరే ఇబ్బందుల వల్ల మీ ఫైనాన్షియల్ స్టేటస్ చేంజ్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఏవైనా సరే కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, కండరాల నొప్పులు కానీ, నరాల నొప్పులు కానీ వీటి వల్ల ఇబ్బంది ఎక్కువగా పడే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆరవ స్థానం నందు రాహుగ్రహ సంచారం. సిక్స్త్ హౌస్ లో రాహు ఎప్పుడూ కూడా ఏంటంటే ఏవైనా సరే మీ డైలీ రొటీన్ లైఫ్స్ ఉంటాయి కదా, అంటే నిత్యము కూడా లేచి ప్రాపర్ గా డిసిప్లైన్డ్ లైఫ్ ఉంటుంది కదా, అవన్నీ ఇండిసిప్లైన్ గా అయిపోతాయి. ఎప్పుడు రెగ్యులర్ గా టైంకి వచ్చే వాళ్ళు టైంకి రాకపోవడము, కాస్త ఆలస్యంగా రావడం, దానివల్ల ఇబ్బందులు పడడం లాంటివి జరిగే అవకాశం ఉంది. సప్తమ స్థానమునందు శనిగ్రహ సంచారం చేయడం వలన సెవెంత్ హౌస్ లో శనిగ్రహ సంచారం విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ముఖ్యంగా భార్యాభర్తలు ఒకరి వల్ల ఇంకొకరు లాభిస్తారు. కానీ ఈ యొక్క యోగం చండాల యోగం ఉన్నటువంటి కాలం కాబట్టి కాస్త భార్యాభర్తలు ఇద్దరిలో ఎవరో ఒకళ్ళ యొక్క ప్రవర్తన ఇంకొకరికి నచ్చకపోయినా మనసులోనే ఉంచుకోవడం, దానివల్ల తర్వాత తర్వాతకి ఇబ్బందులు పడేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి వారి గురించి చూసుకున్నట్టయితే ఈ యొక్క నవమ స్థానం నందు గురుగ్రహ సంచారం, పిల్లలకు సంబంధించి ఏవైనా సరే ప్రయాణాలు, దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం, వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు వీరిని ఆందోళన కలిగించడం, 12వ స్థానంలో శుక్రుడు కేతుగ్రహ సంచారం చేయడం వలన ఏవైనా లోన్లు తీసుకోవడము, అలాగే ఏవైనా సరే మీ యొక్క భార్యాభర్తలు ఒకరు ఇంకొకరు పేరు మీద లోన్లు తీసుకోవడము, ఫైనాన్షియల్ రిలేటెడ్ ఏవైనా వీటికి సంబంధించి ఇబ్బంది పడే అవకాశం ఉంది. అన్ని వర్గాల వాళ్ళు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలి, వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి రావాలి అని అంటే వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఆ మంత్రాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ద్వాదశ రాశుల వారికి కూడా మీకు ప్రత్యేకంగా చదవలసినటువంటి మంత్రం ఏమిటి, చేయవలసినటువంటి రెమెడీస్ ఏమిటి అనేటువంటిది ఇప్పటి వరకు అనుకున్నాం కదా. అన్ని వర్గాల వారు కూడా చదవవలసిన మంత్రం, ముఖ్యంగా ఇవాళ రేపు చాలా మందికి ఉన్నటువంటి పెద్ద సమస్య ఏమిటి అంటే రెండండి. ఒకటి వివాహం, సంతానం, వీటితో పాటు పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం, అంటే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు మళ్ళా తిరిగి మనకు రావడం. దీనిలో భాగంగా మొట్టమొదలు వివాహం కాలేదు అన్నటువంటి వారి కోసం ఒక మంత్రం. వివాహము సంతానం కావాలి అనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని ఒక 10,000 సార్లు గనక చదివితే ఖచ్చితంగా వాళ్లకు ఉన్నటువంటి ఆ యొక్క ఎటువంటి దోషములున్నా పోయి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. సాక్షాత్తు ఆ విశ్వేశ్వరుణ్ణి ధ్యానం చేసుకునేటువంటి మంత్రం ఇది. ఇది ఎన్నో రకాలైనటువంటి వెరిఫికేషన్స్ అన్నీ చేసి ఇప్పటి వరకు ఎవరైనా చేశారా కనుక్కొని నేను మీ దాకా తీసుకొచ్చా. ఎందుకు అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటివన్నీ చాలా మంది ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి గురువు గారు చాలా బాగా చెప్తున్నారు అంటున్నారు కాబట్టి నాకు ఇంకా మంచి ఎంకరేజ్మెంట్గా ఉంది కాబట్టి నేను మీ దాకా తెచ్చా. దయచేసి వీడియోని అందరూ కూడా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే ఇంకొంతమందికి షేర్ చేయండి. అయితే ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఇంతవరకే అండి మంత్రం. మళ్ళొకసారి చెప్తున్నాను, ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రము మీరు బయటికి చదివితే బీజాక్షరాలు కాబట్టి ఎవరైనా మెన్సెస్ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళు వినకూడదు, కాబట్టి మనసులో చదువుకోవాలి.
రోజు ఒక 10 జపమాలలు 10 రోజుల పాటు చేసినా సరిపోతుంది. ఒక 10 జపమాలలు అంటే 1000, 10 రోజులు చేస్తే సరిపోతుంది. అయితే మనసులో గనక తలుచుకుంటూ గనక చేస్తే మీ సంకల్పం ఏమిటి, ఆచమనం చేసి మీ మనసులో ఉన్న కోరిక కోరుకొని భగవంతుడికి ఈ యొక్క మంత్రాన్ని స్మరిస్తూ ఉండాలి. మంత్రం పూర్తయిన తర్వాతకి ఒక గ్లాస్లో నీళ్లు, పక్కన ఒక ప్లేటు, ఈ నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పోసేయాలి. ఎవరైతే వివాహం కోసం చూస్తున్నారో వాళ్ళు తాగాలి, వాళ్ళు జపం చేసి. ఒకవేళ భార్యాభర్త ఇద్దరు కూడా పిల్లల కోసం గనక చూస్తూ ఉంటే ఇద్దరు కూడా తీర్థాన్ని చెరిసగం తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల వివాహం కాని వారికి, సంతానం కాని వారికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇవే కాకుండా వీడియో ఆఖర్లో చాలా మందికి నేను ఒక మంత్రం చెప్తానండి, ఒకవేళ మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి డబ్బులు రావట్లేదు అన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, మీకు ఈ మంత్రం చెప్తాను కదా, అదే ఈ మంత్రం. ఈ మంత్రము సింపుల్ అండి. ఉత్తరం వైపు తిరిగి 3 సార్లు చదివితే చాలు, మీకు మంచి సత్ఫలితాలు పొందవచ్చు. ఆ యొక్క వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు తిరిగి వస్తుంది. కానీ ఒక నియమం ఏమిటంటే మీరు శుచి శుభ్రతతోని ప్రశాంతంగా ఆసనం వేసుకొని కూర్చొని ఉత్తరం వైపు చూస్తూ కను రెప్ప కొట్టకుండా చదవాలి. కొంచెం కష్టమే, అలవాటు చేసుకుంటే సరిపోతుంది. 3 సార్లు చదివితే చాలు. అలా 41 రోజుల పాటు చదవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. నేను నమమ అన్నా కదా, మీరు నమః అని కూడా అనొచ్చు. ఈ మంత్రాన్ని ఇలా చూస్తూ యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. ఇప్పుడు నేను కన్ను రెప్ప కొట్టకుండా ఈ మంత్రాన్ని చదివా. అలా చదివి మధ్యలో ఒకసారి ఆపి మళ్ళీ రెండోసారి అలా చదివి మళ్ళీ మూడోసారి అలా చదవండి. వీటితో పాటు నిత్యము కూడా సాయంత్ర సమయంలో పచ్చకర్పూరము, లవంగము, అలాగే దాల్చిన చెక్క, కొంచెమంత ఆవు నెయ్యి వేసి వెలిగించండి. దీని వలన కూడా ఇంట్లో ఎన్నో రకాలైనటువంటి దిష్టితో కూడినటువంటి దోషములున్నా, ఏవైనా సరే దృష్టి దోషములున్నా, ఎవరైనా సరే అమంగళకరమైనటువంటి వారు మన ఇంట సంచరించినా ఆ దోషములన్నీ కూడా పోతాయి. కాబట్టి విశేషంగా ఈ యొక్క రెమెడీ చేయడం వల్ల అందరికీ కూడా మంచి సత్ఫలితాలు పొందవచ్చు, ధనాన్ని కూడా సంపార్జన చేయవచ్చు. వీటితో పాటు ఇంతకు ఇప్పటి వరకు కూడా మనం ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు మాత్రమే. ఎవరైనా పూర్తిగా మీ జాతకం కావాలి అనుకుంటే 60 పేజీల్లో నేను మీ జాతకాన్ని అందిస్తాను. దానికి నాకు 3 గంటల సమయం పడుతుంది. మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ నెల జాతకం చెప్పించుకున్నటువంటి వారికి జాతకంతో పాటుగా జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వీడియో చూసిన వారికి కాదండి, డబ్బులు కట్టిని జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.